AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఏకాదశి రోజు భక్తి, ఉత్సాహం విషాదంలో ముగిసింది. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలోని వెంకటేశ్వరస్వామి చిన్న తిరుపతి ఆలయంలో ఈరోజు తొక్కిసలాట జరిగింది. వేలాది మంది భక్తులు ఏకాదశి దర్శనాల కోసం ఆలయానికి తరలివచ్చారు. అయితే ఒక్కసారిగా రద్దీ పెరగడంతో భక్తులు ఒకరిపై ఒకరు పడిపోయి సలాట జరిగింది. ఈ ఘటనలో తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరు తీవ్ర గాయాలతో నేలకూలారు. గాయపడిన వారిని తక్షణమే ఆస్పత్రికి తరలించారు. ఆలయమంతా కొద్దిసేపు హాహాకార వాతావరణం నెలకొంది. స్థానిక పోలీసులు, అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని రక్షణ చర్యలు ప్రారంభించారు. ఏకాదశి కారణంగా భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశముందని సమాచారం. పలాస చిన్న తిరుపతి ఆలయంలో ఈ దుర్ఘటన ప్రాంతమంతా షాక్కు గురిచేసింది. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.